అయ్యేషమేర్ కేసులో లడ్డు అన్న వ్యక్తిని ఆల్రెడీ
ఎవడు అది అసలు నాకు సంబంధం కూడా లేదు, అది ఎందుకు మనకి నాకు అప్పచెప్పలేదు ఆ కేసు, నేను దాంట్లో వెళ్ళలేదు. దీనికి వెళ్ళాను. నందిగామ కేసులు వెళ్ళినప్పుడు అక్కడ అన్నీ నాతో పాటు అక్కడ డిఎస్పీ ఉన్నారు, డిఎస్పీ శ్రీనివాస్ అని ఇప్పుడు ఆదిలాబాద్ ఎస్పీగా ఉన్నారు, ఆయన ఉన్నారు అప్పుడు. నెక్స్ట్ ఒక సిఐ ఉన్నారు, ఎస్ఐ, అక్కడ లోకల్ ఎస్ఐస్, వీళ్ళందరూ వచ్చారు, కానిస్టేబుల్స్ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కలిసి మేమంతా కూడా ఏం చేసామంటే అప్పుడు ఈ అయిన నేర స్థలాలు చూడటానికి వెళ్ళాను అనమాట.
ఓకే.
మొత్తం దాదాపు పదిహేడు ఉన్నాయన్నమాట కేసులు అట్లాంటి, అంటే నేర స్థలాలు అంటే కొన్ని చోట్ల మర్డర్ చేసి రేప్ చేసినవి ఉన్నాయి, కొన్ని చోట్ల ఏంటంటే అమ్మాయిల హాస్టల్స్లోకి వెళ్ళి అక్కడ మొలెస్ట్ చేసినటువంటిది, అంటే అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తించి వాళ్ళని మొలెస్ట్ చేసి అట్లాంటి కేసెస్ కూడా ఉన్నాయన్నమాట.
Three fifty four. Okay
so అంటే ఇట్లా అంటే లైంగిక వేధింపులు చేసినటువంటి అమ్మాయిల్ని చేస్తూ కొన్ని చోట్ల చంపినటువంటి, రేపులు చేసినటువంటి ఈ కేసులన్నీ కూడా పదిహేడు ఉన్నాయి, అన్నీ నందిగామలో ఉన్నాయన్నమాట. సో నేను ఆ రోజు ఆగస్టు పదకొండు మధ్యాహ్నం వెళ్ళాను. వెళ్ళేటప్పటికి దాదాపు రెండు మూడు అయింది. అక్కడ వెళ్ళిన తర్వాత మొత్తం వీళ్ళందరినీ టీం తీసుకుని, లోకల్ టీం తీసుకుని అన్నీ చూసాం. ఒక మూడు గంటలు పట్టింది అంతా చూసి. సాయంత్రం ఏడింటికి ఎంతో నందిగామ డిఎస్పీ ఆఫీస్కి వచ్చాను. వచ్చిన తర్వాత కూర్చొని ఇక అప్పుడు అనాలిసిస్ అనమాట. అంటే ఏం చేస్తాం, ఈ చూసాం మనం ఈ పరిస్థితులన్నీ చూసొచ్చు. అక్కడ పిల్లలతో మాట్లాడాను, అమ్మాయిలతో మాట్లాడాను, కాలేజ్ పిల్లలతో మాట్లాడాను, అందరితో మాట్లాడాను. వాళ్ళందరూ ఏంటంటే అబ్బాయిని చూస్తే మేము గుర్తుపడతాం, వాడు ఎవడో వచ్చాడో చూస్తే మేము గుర్తుపడతాం. ప్రతి చోట కూడా ఏమవుతుందంటే వాడు వచ్చేవాడు ముద్ద దొంగ అదే ఎవడైతే వచ్చి ఇది అక్యూజ్డ్ ఉన్నాడో ఆ వ్యక్తి లోపల బోల్ట్ ఉంటే కనుక బోల్ట్ని మెల్లిగా ఇది పక్కన చేతిలో నుంచి, అంటే గ్రిల్ ఉందనుకోండి, గ్రిల్లో నుంచి చేయి పెట్టి తీయటం, లేకపోతే లో కొన్ని చోట్ల అసలు బోల్టే లోపల వేసుకోకుండా ఉన్నారనుకోండి వెళ్ళిపోవటం. వెళ్ళిపోయిన తర్వాత చిన్న చిన్న దొంగతనాలు కూడా చేస్తున్నాడు అనమాట. అక్కడ లోపలికి వెళ్ళి అమ్మాయిలతోటి లైంగికంగా వాళ్ళతోటి ఇబ్బంది పెడుతూ, దాంతోపాటు చిన్నది ఏమన్నా స్పీకర్లో పాడో బీడో ఇట్లాంటి ఏదో చిన్న చిన్న ఆడియో స్పీకర్లు ఉండేవి, లేకపోతే చిన్న ఏమన్నా దొంగతనం కూడా చేస్తున్నాడు. అంటే వీడు దొంగతనాలు చేస్తూ లైంగికంగా కూడా అక్కడ చేస్తున్నాడు అనేది మనకు అక్కడ అర్థమైంది. అన్ని నందిగామలోని.
ఓకే.
రైట్. సో డిఎస్పీ ఆఫీస్కి వచ్చాం. నందిగామ డిఎస్పీ ఆఫీస్కి వచ్చిన తర్వాత అక్కడ నేను అందరూ వీళ్ళందరితో కూర్చున్నాం. డిఎస్పీ అక్కడ ఎస్ సిఐ ఎస్ఐస్ అందరూ ఉన్నారు, కానిస్టేబుల్స్ కూడా అందరినీ పెట్టాం. పెట్టి ఇక చర్చించడం మొదలెట్టాం. అసలు ఎందుకు ఇక్కడ ఇన్ని అయినాయి, మరి ఏంటి దీంట్లో అనేది మరి డ్రా చేస్తాం, అంటే మైండ్కి పదును పెడుతున్నాం అనమాట. పెట్టినప్పుడు ఫస్ట్ పెట్టింది ఏంటంటే, ఇప్పుడు వీడు అన్ని చోట్ల కూడా ఏది నందిగామలో ఏంటంటే వీడు నందిగామ వాస్తవుడు అనేది ఒకటి, అంటే లాజిక్ తోటి చేసిన కేసు అండి ఇది. సింపుల్గా లాజిక్ తోటి చేసిన కేసు కాబట్టి ఫస్ట్ ఏంటంటే నందిగామ వాస్తవ్యుడు అయి ఉండొచ్చు, ఎందుకంటే అన్నీ నందిగామలో జరిగినాయి కాబట్టి ఫస్ట్ అంటే పెట్టుకున్న పారామీటర్.
ఓకే. అవును
రెండో పారామీటర్ ఏంటంటే ఇక్కడ వాడు వచ్చినప్పుడల్లా ఏదో ఒక చిన్న చిన్న చోట్ల దొంగతనాలు చేస్తూ ఉన్నాడు, అంటే వీడు దొంగతనాలు అలవాటు ఉన్న వ్యక్తి అనేది రెండో పారామీటర్, లాజికల్ పారామీటర్.
అవును. అంటే వాడి ఇంటెన్షను అమ్మాయిలకి తో ఉన్నాడని.
అమ్మాయిలతోటి చేస్తూ వాడు దొంగతనాలు కూడా చేస్తున్నాడు, అంటే చిన్న చిన్న దొంగతనాలకు అలా అలవాటైన చిల్లర దొంగ ఇతను అనేది ఒకటి పెట్టుకుంది.
ఓకే.
సో రెండు.
మూడోది అతి ముఖ్యమైనది ఇంకోటి పారామీటర్స్, అంటే లాజిక్ ఎలా డ్రా చేస్తాం అనేది.
అదే.
కేసు క్రాక్ చేయాలంటే కనుక మనం మైండ్ని పదును పెడుతూ ఎనాలిసిస్ చేస్తూ చేస్తాం. అప్పుడు మూడో పారామీటర్ పెట్టుకుంది ఏంటంటే, ఎస్ ఇక్కడ ఒక ఆరు నెలల పాటు ఒక్క రేపు మర్డర్ అవ్వలేదు అక్కడ. ఏది రేపు మర్డర్ కానీ లైంగిక వేధింపులు అవ్వాల.
అంటే మీరు వెళ్ళిన టైం.
నేను వెళ్ళిన టైము రెండు వేల ఎనిమిది ఆగస్టులో వెళ్ళాను కదా, రెండు వేల ఎనిమిది జనవరి నుంచి జూలై ఎండింగ్ దాకా అసలు ఒక్కటి లేదనమాట, ఒక్క కేసు లేదు.
ఓకే. హ్మ్. ఓకే.
అంతకుముందు దాదాపు నెల నెల ప్రతి నెల రెండు మూడు అవుతున్నాయి.
హుహు.
రెండు వేల ఎనిమిది ఆగస్టులో కూడా నేను వెళ్ళే ఒక నాలుగు రోజుల ముందు కూడా ఒకటైంది హాస్టల్లో.
హుహు.
అప్పుడే డిఐజీ గారు నాకు చెప్పారు, ఇదిగో మొన్న కూడా అయింది, అప్పుడు ఆగిపోయింది అనుకున్నా, మళ్ళీ మొదలైంది, జాగ్రత్తగా నువ్వు వెళ్ళి చూడండి అని అన్నాడు. అంటే ఈ ఆరు నెలలు ఆగటానికి ఏంటి కారణం అనేది అనాలిసిస్ అనాలిసిస్ అనాలిసిస్లో Parameters three, third parameter.
అంటే పారామీటర్ త్రీ అది. ఓ Okay.
ఈ ఈ ఆరు నెలలు ఆగటానికి ఏదో ఫోర్స్డ్ పరిస్థితుల్లో అతన్ని కట్టడి చేసి ఉంటాయి.
హ్మ్.
ఫోర్స్డ్ పరిస్థితులు ఎక్కడ ఉంటాయి అంటే అతన్ని చేయాలన్నా చేయలేని పరిస్థితులు ఉండాలి, జైల్లోనే ఉండాలి.
జైల్లో ఉంటే అవును.
ఈ ఆరు నెలల పాటు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి నందిగామ వాస్తవుడు ఫస్ట్ పారామీటర్. రెండో వాడు దొంగతనాలు అలవాటు ఉన్న వ్యక్తి ఎవడు అనేది పెట్టాం లాజిక్.
ఓకే.
పెడితే వెంటనే అక్కడ ఒక కానిస్టేబుల్ ఒక అతను ఉన్నాడు, కోర్టు కానిస్టేబుల్. సార్ ఒకడు ఉన్నాడు ఈ ఆరు నెలల్లో జైల్లో ఉండి ఇక్కడే లోకల్ ఉండి చిన్న చిన్న దొంగతనాలు చేసేవాడు సత్యం బాబు అని ఒకడు ఉన్నాడు సార్. అతన్ని మేము జనవరిలో అరెస్ట్ చేసాం, సెల్ ఫోన్ దొంగతనం విషయంలో అరెస్ట్ చేసాం జనవరి రెండు వేల ఎనిమిదిలో అనమాట. అరెస్ట్ చేసినప్పుడు అతను కొంచెం వైల్డ్గా రియాక్ట్ అయ్యాడు, చాలా అగ్రెసివ్గా రియాక్ట్ అయ్యాడు, కానిస్టేబుల్ మీద కొట్టడానికి వచ్చాడు చిన్న దీంట్లో ఒక సెల్ ఫోన్ దొంగతనం విషయంలో అనేది అన్నాడు. అతను ఎప్పుడు దాకా ఉన్నాడు జైల్లో అన్ను, జనవరిలో ఎప్పుడో చూపించారు, ఇరవై ఆరు ఇరవై ఏడు ఎప్పుడు ఎండింగ్లో ఎప్పుడో అరెస్ట్ అయ్యాడు, జనవరిలో అయ్యి ఆగస్టు కరెక్ట్గా ఒక ఈ అఫెన్స్లో అయ్యి ఒక వారం పది రోజుల ముందు రిలీజ్ అయ్యాడు. ఆహా అన్నీ సూట్ అవుతున్నాయి, ఫోటో ఉందా అని అడిగాం. ఫోటో వెంటనే సత్యం బాబు ఫోటో ఇచ్చారు. ఈ నేను చూసిన అమ్మాయిలు ఆల్రెడీ వెళ్ళాం కదా, అమ్మాయిలకి పంపించాం ఫోటో చూపించాం, సార్ ఇతనే వచ్చాడు, ఇతనే చేసిందంతా అని అందరూ గుర్తుపెట్టారు.
ఓకే.
సో గుర్తుపెట్టాడు. గుర్తుపెట్టిన తర్వాత వెంటనే అతన్ని నైటు రెండు వేల పదకొండు ఆ రోజు నైటు పికప్ చేసాం.
అంటే జైల్లో ఉన్నాడా? బయటకొచ్చాడా?
జైలు కాదు, బయటకు వచ్చేసాడు బయటకు వచ్చేసాడు బయటకు వచ్చిన తర్వాత పికప్ చేసాం.
ఒక బెయిల్ మీద బయటకొచ్చిన టైం. ఆహా!
పికప్ చేసి పోలీస్ టీం వెళ్ళారు. అతని ఇంట్లో ఉంటే అతను ఏదో చిన్న చిన్న గుడిసెలోనో ఎక్కడో మామూలు చిన్న పూరిల్లో ఏదో ఉన్నాడు, ఉంటే అతను పికప్ చేసుకుని వచ్చాడు నందిగామ అతనే. పికప్ చేసుకొచ్చిన తర్వాత అతను చాలా స్ట్రైట్గా ఫస్ట్లో కాదు లేదన్నప్పుడు ఈ వీళ్ళ పిల్లలు అందరూ వాళ్ళు ఎదురు పెట్టినప్పుడు టక్మని ఇక ఇంకేం మాట్లాడడానికి ఏం లేదు, ఎదురుగా ఉన్నారు, గుర్తుపెట్టారు. చెప్పిన తర్వాత he admitted, ఒప్పుకున్నాడు అన్నమాట. ఒప్పుకున్న తర్వాత ఏం జరిగిందని ప్రతి చోట కూడా చెప్తే పూసగుచ్చినట్టు చెప్తున్నాడు ప్రతి దాంట్లో, ఇగో ఈ కేసులో ఇలా వెళ్ళాను సార్, ఈ కేసులో ఇలా వెళ్ళానని చెప్పి ప్రతి కేసులో చెప్తాడు.
అంటే సీన్ రీకన్‌స్ట్రక్షన్ కూడా చేయించారా మీరు?
అంతా మొత్తం నెక్స్ట్ ఏది ఆ నైట్ అక్కడికి వెళ్ళినప్పుడు ఇగో ఇట్లా వచ్చాను సార్ నేను, ఇటు వెళ్ళి మళ్ళీ ఇటు నుంచి బయటకు వచ్చాను అన్నీ చెప్పేస్తున్నాడు. అక్కడ వాడు చూడలేదు అప్పుడు, అంటే అతను స్పాట్లోకి తీసుకెళ్ళలేదు. ఇక్కడే ఇంట్రాగేషన్ చేస్తున్నప్పుడు చెప్పాడు నేను ఈ డోర్ నుంచి ఎంటర్ అయ్యాను అంటే అదంతా చూడకుండానే అతను అంత పర్ఫెక్ట్ చెప్తున్నా అంటే అతనే చేశాడు అనేదే కదా.
అవును.
సో అంతా పదకొండు పదిహేడు కేసులు ఇట్లా ఉన్నాయన్నమాట అన్నీ చెప్పాడు. అక్కడ పబ్లిక్ ఐడెంటిఫై చేస్తున్నారు. సో చేసిన తర్వాత ఒక చోట ఏమైందంటే ఇతను బేల్దారి పని చేస్తాడనమాట, అంటే తాపీ మేస్త్రి పని కూడా చేస్తున్నాడు.
అదే. ఆ! ఓకే. ఓకే.
ఆ ముందు చెప్పాను కదా ఆగస్టులో నేను వెళ్ళక ముందు నాలుగు రోజుల ముందు ఒక హాస్టల్లో చెప్పులకు అంతా ఇది కాస్త ఏది ఆ సిమెంట్ మరకలతో ఉన్నటువంటిది దొరికిందనమాట.
మట్టి. ఓహో!
దొరికి ఒక మొత్తం దానికి అక్కడ ఏంటంటే మనకి ఆ చెప్పులతోటి మరకలు ఇదంతా కూడా దొరికేటప్పటికి వెంటనే ఆహా ఇది సిమెంట్ పనివాడు కూడా అనుకున్నాం, ఇతను అదే పని చేస్తున్నాడు.
అక్కడ ఆయేషా మీరా కేసులో కూడా
రైట్. సో అయితే ఇతను తీసుకొచ్చి ఇంట్రాగేట్ చేసినప్పుడు ఈ పదిహేడు కేసులు పర్ఫెక్ట్గా అన్ని టాలీ అయినాయి అన్నమాట. టాలీ అయినది అన్నీ చెప్పిన తర్వాత ఇతను ఆ క్రమంలో ఆయేషా మీరా కేసును కూడా అడ్మిట్ అయ్యాడు.
ఓకే, అంటే అది బలవంతంగా చెప్పించడం వల్ల వచ్చాడా లేదా వాడికి వాడు అడ్మిట్ చేశాడా?
అది కూడా ఇతనే చేశాడు. లేదు వాడికే అతనే. ఆయేషా కేసు మా మైండ్లో లేనే లేదు అసలు.
అంటే వాడు అంటే పోలీసులు దెబ్బలు తట్టుకోలేక చెప్పాడు
అతను చెప్తూ మాటల్లో అదే చెప్పండి, అదే అక్కడ ఆయేషా మీరా కేసు చెప్పినప్పుడు వెంటనే ఏం చేశారు, ఇప్పుడు అక్కడ ఆల్రెడీ అతని ఏది అక్కడ ఆల్రెడీ అక్కడ డిఎన్ఏ ఫింగర్ ప్రింట్స్ అవన్నీ అక్కడ తీసుకున్నారు.
లడ్డు.
అక్కడ స్పాట్లో స్పర్ము ఇవన్నీ కలెక్ట్ చేసి ఉన్నాయి. అన్నీ చేసిన తర్వాత ఇతని దగ్గర ఇవన్నీ కలెక్ట్ చేశారు ఏది ఈ స్పాట్లో. ఆ తర్వాత అంటే మళ్ళీ మీకు చెప్తాను సీక్వెన్స్లో ఏంటంటే, నేను ఆగస్ట్ పదకొండు నైట్ అయిపోయింది, పన్నెండో తారీఖు మార్నింగ్ సత్యంబాబుని అక్కడ వదిలేసి నేను హైదరాబాద్కి వెళ్ళాను.
అంటే మీరు డిఐజీకి చెప్పారు ఆల్రెడీ బ్రేక్ త్రూ వచ్చింది కేసులో.
బ్రేక్ త్రూ వచ్చింది, డిఐజీకి చెప్పాను. అప్పుడు కృష్ణా జిల్లా ఎస్పీ రామకృష్ణ గారు అని ఉండేవారు. సో ఆయన ఏంటంటే ఆయన ఏంటంటే ఇక అది కేసు మనిషి దొరికిపోయాడు కదా, ఆయన అన్నాడు సార్ మా కేసులు మేము చేసుకుంటాం అని అన్నారు అనమాట.
ఓకే, అంటే వాళ్ళు ఏ ఏ విధంగా అన్నారు?
అంటే మనిషిని పట్టుకోవడం నా మెయిన్ నాకు ఇచ్చింది అనమాట, అక్కడ ఆగాలి
ఓకే, బ్రేక్ త్రూ అనేది మూడు పారామీటర్లో మీరు దాన్ని బ్రేక్ చేసుకొచ్చారు, మీకు ఎలా ఫీల్ అయ్యారండి అప్పుడు?
అదంతా చెప్పాను నేను. సి ఫస్ట్ థింగ్ అండి, ఆ బ్రేక్ త్రూ అవడానికి ప్రధాన కారణం ఏంటంటే నా మీద ఎటువంటి ఒత్తిడి లేదు ఫస్ట్. అంటే అక్కడున్న లోకల్ అధికారుల మీద ఆయేషా మీరా కేసులో కూడా ధర ఇప్పుడు నేనేమి నాకేం పెద్ద ఎక్స్ట్రాడినరీ జీనియస్ ఏం కాదు, నేను అబవ్ యావరేజ్గా ఉండే ఒక మామూలు సింపుల్గా ఆలోచన చేసే వ్యక్తిని. కాకపోతే నా మీద ప్రెషర్ ఏమీ లేదు, ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళి చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు, నా ఇష్టం. నేను ఆ ఈస్ట్ గోదావరి నుంచి వెళ్ళాను అక్కడ కాకినాడ.
అంటే ఎవరిని ఫిక్సప్ చేయాలని మీకు లేదు కాబట్టి
సో నాకు ఎవడు నాకేమి ఎవరిని పట్టుకోవాలా ఎవడు అసలు ఏమీ తెలియదు. నందిగామ మొదటిసారి వెళ్ళాను నేను ఆ కేసుకి, మొదటిసారి ఆ ఊరికి వెళ్ళాను.
అసలు మీ కేసే అది కాదు కదా యాక్చువల్గా, అదే మీకు ఇచ్చిన టాస్క్ కూడా అది కాదు కాబట్టి మీరు రిలాక్స్గా,
అంతే. నాకు నాకేంటంటే చాలా రిలాక్స్డ్గా నేను పనిచేశాను. అందుకోసం ఏంటంటే అప్పుడు అసలు ఆయేషా మీరా కేసులో పోలీసులు కొంచెం తప్పటడుగులు వేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ప్రెషర్ అన్నమాట. అటు మీడియా నుంచి ప్రెషర్ ఉండింది, ఆ ప్రభుత్వం నుంచి బహుశా అప్పుడు ప్రెషర్ ఉండొచ్చు, లేకపోతే కనుక ఆయేషా మీరా తల్లి కూడా ఆమె బాగా అంటే వచ్చేసి ఏది ఆమె బాధపడటం తప్పకుండా బాధ ఉంటుంది, కూతురు చనిపోయిందంటే బాధ ఉండేది.
అంటే ఈ ప్రెజర్ నుంచి పోలీసు తప్పుదోవ పట్టిందంటారా?
ఇవన్నీ కలిపి ఇవన్నీ ప్రెషర్స్ తోటి ఎక్స్పెక్టేషన్స్ చాలా పెరుగుతాయి అన్నమాట.
అవును
అంటే నేను అనేది అంటే ఇప్పుడు ఒకసారి ఇప్పుడు ఆలోచన చేస్తే హైండ్ సైట్లో వెనక్కి తిరిగి చూసుకుంటే కనుక ఎందుకు ఇలా తప్పులు జరుగుతాయంటే ఎక్కువ ఒత్తిడి ఉందనుకోండి న్యాచురల్గా ఆలోచన చేయలేము మనం.
అవును,
న్యాచురల్ సెల్ఫ్ కానప్పుడు మనం న్యాచురల్గా బిహేవియర్ న్యాచురల్ లేకుండా ఆర్టిఫిషియల్గా మనం థింక్ చేస్తున్నప్పుడు పర్ఫెక్షన్ మనకేంటంటే రావాల్సిన రిజల్ట్ అంత రాదనమాట.
రైట్.
మన న్యాచురల్ సెల్ఫ్ ఉండాలని నేను అనుకుంటాను అనమాట.
అంటే ఈ కేసు చేసిన తర్వాత మీరు మరి అగైన్ మీరు కాకినాడ వెళ్ళిపోయారు.
నేను నేను కాకినాడ కాదు హైదరాబాద్కి వచ్చాను. ఎందుకంటే అప్పుడు ఆ ముందే కాకినాడ ముందు ఈస్ట్ గోదావరి అడిషనల్ ఎస్పీకి ముందు నేను మార్కాపురంలో పనిచేశాను. పనిచేసినప్పుడు అదంతా నక్సల్స్ ప్రభావిత ప్రాంతం. అక్కడ నక్సలైట్స్ దాంట్లో కొంత నా కాంట్రిబ్యూషన్కి గుర్తించి ప్రభుత్వం నాకు గ్యాలంటరీ అవార్డు, అంటే శౌర్య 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 దీనికనే దానికోసం చెప్పి ఇచ్చారు, గ్యాలంటరీ అవార్డు ఇచ్చారు. అది అప్పుడు ముఖ్యమంత్రి గారి చేతుల మీద తీసుకోవడానికి నన్ను హైదరాబాద్ రమ్మన్నారు. నేను ఇది చూసుకుని నెక్స్ట్ డే ట్వెల్త్ అటు వెళ్ళిపోయాను. సో నా పాత్ర ఇంతవరకే. సో ఇప్పుడు కొన్ని చోట్ల వచ్చింది, హైకోర్టులో ఏది ఆయేషా మీరా కేసులో దర్యాప్తు చేసిన అధికారిని అతని మీద చర్యలు తీసుకోవాలంటే నేను దర్యాప్తు చేసిన అధికారి నేను కాదు, నేను పట్టుకున్న వాడి వరకే.
అవును.
నేను దర్యాప్తు చేసిన వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు. నేను ఆ మనిషిని ఇతను పట్టించి వాళ్ళకి అప్పచెప్పాను, అప్పచెప్పి నేను వెళ్ళిపోయాను. నా బాధ్యత అంతటితోటి పన్నెండవ తారీఖు ఆగస్టు కల్లా నా బాధ్యత అయిపోయింది. మార్నింగ్ నేను అప్పచెప్పి డిఐజీ గారు అన్నారు మనిషి దొరికాడు. ఆ తర్వాత ఎక్కడ ఒక్క కేసు ఇంక అవ్వలేదు. ఇంకా అప్పటిదాకా వారానికి నెలకి ఒకటో రెండో అయ్యేది. సత్యం బాబును కస్టడీలో తీసుకున్న తర్వాత అయిపోయింది పూర్తిగా. సో దీన్ని బట్టి కూడా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి?
అంటే ఇప్పుడు చెప్పండి సార్, మీరు చాలా స్పష్టంగా చెప్తున్నారు, అండ్ మీరు మూడు పారామీటర్స్లో చేపట్టే కేసు బ్రేక్ త్రూ వచ్చేస్తున్నారు. కానీ అప్పుడున్న కొంతమంది ఆఫీసర్లు రంగనాథ్ గారు వేరే వేరే ఇంటెన్షన్ తీసుకొచ్చి మమ్మల్ని ఓవర్లాక్ చేశాడు, ఆయన కావాలని క్రెడిట్ కోసం ఈ కేసుని లీక్ చేశాడు, మేము ఇన్వెస్టిగేషన్ చేస్తామని అప్పుడున్న ఆఫీసర్ కొంతమంది అది చేశారు.
అవును రైట్. చూడండి, ఒకటి ఎట్లా ఉంటుంది అంటేనండి, అక్కడ అందరికీ తెలుసు అండి, డిపార్ట్మెంట్లో ఎవరు చేశారనేది అందరికీ తెలుసు. సో నేనే నేను రైట్ నేను ఇప్పుడు ఎందుకంటే నేను ఆ క్రెడిట్ క్లెయిమ్ చేయాలని కాదు, క్రెడిట్ కానీ ఒక కేసుని ఎలా క్రాక్ చేయొచ్చని
కానీ ఆయనే దాన్ని ఎక్కువ అంటే మీ క్రెడిట్ ఆయన క్రెడిట్ మీరు చేశారు.
ఎవరు ఇక్కడ ఇక్కడ అదేనండి క్రే ప్రాబ్లం ఏంటంటే పోలీసులో కానీ ఎక్కడైనా కానీ కూడా మంచి పని అయిన తర్వాత ప్రతివాడు వస్తాడనమాట. సక్సెస్ హ్యాస్ మెనీ ఫాదర్స్ అనమాట, అండ్ ఫెయిలియర్స్ హ్యాస్ నన్ అనమాట. సో ఫెయిల్యూర్ అయితే ఎవడు రాడు, సక్సెస్ వచ్చిన తర్వాత అందరు నాదే నాదే అంటారు. సో ఇప్పుడు నాకు I'm see I'm not bothered about ఇది, నా నా రెప్యుటేషన్ నాకు ఉంటుందండి. నేను ఎలా పని చేస్తాను అనేది నాకు నాకు తెలుసు, అందరికీ ప్రజలకు తెలుసు, లేకపోతే నాతో పైన అధికారులకు తెలుసు. సో నేను ప్రత్యేకంగా ప్రతి కేసులో నేను నా నా రెప్యుటేషన్, నా ప్రొఫెషనల్ ఎబిలిటీస్ నేను ప్రూవ్ చేసుకున్న అవసరం లేనే లేదు అసలు. సో అది అవన్నీ అవన్నీ చిన్న ప్రొఫెషనల్గా వచ్చేటటువంటి చిన్న చిన్న ఇష్యూస్, అవన్నీ దాన్ని పట్టించుకోకూడదు కూడా మనం. సో నేను చేశాను వాళ్ళు చేశారంటే కనుక ఎవరు చేస్తే
కానీ మీరు ఎంత కష్టపడి ఎవిడెన్స్ తీసుకొచ్చారు, సీన్ రీకన్స్ట్రక్షన్ చేయించారు, తర్వాత ఉన్న ఆఫీసర్లు కూడా దానికి సైంటిఫిక్ ఎవిడెన్స్ తీసుకొచ్చారు, డిఎన్ఏ టెస్ట్ చేయించారు. ఇంత పగడ్బందీ చేసిన తర్వాత కూడా హైకోర్టు ఒక కింద కోర్టు డైరెక్ట్గా సత్యంబాబు దోషి అంది, సత్యంబాబు జైల్లోకి వెళ్ళాడు. కానీ తర్వాత హైకోర్టు అంత సింపుల్గా ఇది సత్యంబాబు నిర్దోషి అని ఎందుకు అంత టెక్నికల్గా ఎందుకు ప్రాబ్లం వచ్చింది?
నేనే సి హైకోర్టు నేను జడ్జిమెంట్ చదివానండి. వాళ్ళు హైకోర్టు చాలా వాళ్ళు కూడా హైకోర్టు చాలా చక్కగా చేశారు ఆ జడ్జిమెంట్ను కూడా. మనం అంటే ఇప్పుడు అది అట్లా అంట హైకోర్టు తీర్పును మనం అంటాను కామన్.
హైకోర్టు తీర్పును మనం తప్పు పట్టడం కాదు, కానీ ఎక్కడ మిస్టేక్ జరిగిందంటే
ఎక్కడంటే సి కొన్ని మిస్సింగ్ లింక్స్లో కానీ కొన్ని బహుశా హైకోర్టు కొన్ని చోట్ల వాళ్ళు పాయింట్అవుట్ చేశారు, అవి చాలా జెన్యున్గా ఉన్నాయి. ఎందుకంటే అంతకుముందు రకరకాల వాళ్ళని అరెస్టులు చేసిన ఈ కేసులు ఉన్నాయి. ఇప్పుడు అదే కేసులో లడ్డు అనేవాడిని వాడిని అరెస్ట్ చేశారు, ఆయేషా కేసులో నందిగాంలో కూడా పదిహేడు కేసులు ఎవడో అరెస్ట్ చేశారు.
ఓకే,
అక్కడ లోకల్ ఒత్తిడి తట్టుకోలేక ఎవడో వీళ్ళు వాళ్ళు అని చెప్పి వాళ్ళని వేస్తారు.
కానీ మీకు చట్టం చెప్తుంది కదా సార్, యాక్చువల్గా తప్పు చేస్తున్నాడు ఒక్కడు కూడా బయట లోపల పర్వాలేదు, బయట నిజం నిజాయితీ పరుడు జైల్లో ఉండకూడదని. కానీ మరి ఎందుకు ఇంత మరి
అది కరెక్టు. అంటే అక్కడ అదేనండి, నేనైతే అక్కడ ఒత్తిడికి తట్టుకోలేక అంటే చెప్పాను ఇందాక, అందుకు ఆ ప్రెషర్లో తప్పులు చేశారు అక్కడ, అది జరిగింది. ఆ ప్రెషర్లో కొన్ని పొరపాట్లు చేశారు.
అంటే హైకోర్టు ఏం తప్పులు చూపించిందండి ఇప్పుడు?
అది హైకోర్టు బహుశా డిఎన్ఏ అంటే కొన్ని టెక్నికల్ గ్రౌండ్స్ మీద, కొన్ని ఏంటంటే ఇది డిఎన్ఏ శాంపుల్ తీసుకున్న దాని దగ్గర అది కొన్ని అంటే చిన్న చిన్న పాయింట్ అవుట్ చేశారు. చేసి ఇతను అయి ఉండొచ్చు అయి ఉండకపోవచ్చు అనేటప్పుడు ఒక డౌట్ అది చేస్తూ దాన్ని మళ్ళా అందుకోసం అక్కడ ప్రభుత్వం కూడా రీఇన్వెస్టిగేట్ చేద్దామని చెప్పేసి వాళ్ళు అన్నారు. సో రీఇన్వెస్టిగేట్ చేసినా మీకు తెలుస్తుంది. ఒకటండి, రేపు ఇప్పుడు ఆయేషా మీరా తల్లి హైకోర్టులో వేసింది, సిబిఐ దర్యాప్తు చేయాలి హైకోర్టు సూపర్విజన్లో అన్నారు.
ఎంక్వైరీ. అవును.
హైకోర్టు సూపర్విజన్లో చేసినా, సుప్రీంకోర్టు సూపర్విజన్లో చేసినా, సిబిఐ చేసినా, ఇంకా ఎఫ్బిఐ చేసినా, ఎవరు చేసినా రేపు సత్యం బాబే ముద్దాయి, దాంట్లో డౌటే లేదు. రేపు అదే వస్తుంది.
అంటే సత్యం బాబు మీరు ముద్దాయినంత గట్టిగా చెప్తున్నారంటే అసలు మోడ్ ఆఫ్ ఆపరేట్ ఏ విధంగా ఉంటుందండి?
లేదు, పర్ఫెక్షన్. అతను ఏంటంటే అతను చాలా షార్ప్ మెమరీ ఉందండి అతనికి. అతను రీకన్స్ట్రక్షన్ చెప్పాడు, ఏది అక్కడ సీన్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా సీకన్ రీకన్స్ట్రక్షన్ చెప్పాడు అనమాట.
అవును, ఎలాగ అటెంప్ట్ చేశాడు
అంటే ఇట్లా వెళ్ళాను, లెఫ్ట్ తిరిగాను, అక్కడ వెళ్ళేటప్పటికి అమ్మాయి పడుకొని ఉంది, అది అక్కడ బెడ్షీట్ ఉంది, ఇట్లా అంటే పిల్లో ఉంది, బాత్రూమ్ ఇటు పక్కన ఉంది, బెడ్రూమ్ ఇటు ఉంది, తిరిగితే రైట్ తిరిగి దిగితే మెట్లు ఉంటాయి, ఇట్లా అంటే అంత పర్ఫెక్ట్గా అతను చెప్పగలిగేది అనేది అది చూసిన వాడికి తప్పకూడదు.
అంటే వాడి వాడి ఇంటెన్షన్ ఏంటి సార్ అసలు? యాక్చువల్గా దొంగతనం కోసం వెళ్ళేవాడా లేదా అమ్మాయిల మీద అటెంప్ట్ కోసం వెళ్ళా?
లేదండి, అతనికి ఏంటంటే అతను సెక్షువల్ పర్వర్ట్ అండి.
Okay,
Satyam Babu is sexual pervert, is a not a normal fellow. So నాకు అనిపించింది అక్కడ అతనితో మాట్లాడిన ఒక నైట్ మాట్లాడినప్పుడు సెక్షువల్ పర్వర్షను. అతను ఏంటంటే కొంచెం అప్పుడు భార్య కూడా వదిలేసింది అతన్ని, భార్య వదిలేసి ఆ తర్వాత అతను ఏంటంటే అక్కడ ఈ కొంచెం ప్రాస్టిట్యూషన్కి అలవాటు పడ్డాడు. విజయవాడకి వెళ్ళేవాడు. విజయవాడకి వెళ్తే కూడా అక్కడ రిక్షా ఎక్కి అక్కడికి వెళ్ళి అదంతా ప్రాస్టిట్యూషన్కి వెళ్ళినప్పుడు అక్కడ దాదాపు ప్రతిసారి అక్కడికి బయటికి వెళ్తే కనుక వెయ్యి రెండు వేలు ఖర్చు అయ్యేది ఇతనికి. ఇతనేమో మామూలు చిన్న తాపీ పనులు చేసుకుంటూ చేస్తున్న వాడికి చాలా ఖర్చు అయిపోయింది అనమాట. సో ఇంత ఖర్చు పెట్టుకొని ఇదంతా చేయడం అనేది ఇది కాదు, కానీ వాళ్ళు ఉన్నటువంటి ఆ సెక్షువల్ ఆ ఇన్స్టింక్ట్ని అతను ఆపుకోలేకపోతున్నాడు. లేకుండా అతను ఏం చేసేటప్పుడు ఇక ఇట్లాంటి దానికి పోయాడు అనమాట. అంటే అమ్మాయిల హాస్టల్స్లోకి వెళ్ళటం, వెళ్ళి అక్కడ వాళ్ళని లైంగికంగా వాళ్ళతోటి ఇబ్బందిగా ప్రవర్తించడం, కొన్ని చోట్ల రేపులు చేయటం, కొన్ని చోట్ల రేప్ కమ్ మర్డర్ చేయటం. ఎవరైతే చూశారనుకోండి, రేప్ చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళని చంపిన సందర్భాలు ఉన్నాయి, ఎవిడెన్స్ లేకుండా.
బట్ ఓకే, ఎవిడెన్స్ లేకుండా
కొన్ని చోట్ల ఏంటి లైంగికంగా చేసినప్పుడు చూడంగానే పరిగెత్తి, అంటే జనాలు ఉన్నారనుకోండి పారిపోతారు అన్నమాట.
పారిపోయేవాడు.
సో అక్కడ జనాలు లేరనుకోండి, లేరంటే కనుక చంపటం, ఏదైనా చూసుంటే కనుక చంపటం అనేది.
అంటే వాడు ఇన్వెస్టిగేషన్లో ఆయన ఇంట్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఏదో పౌడర్ రాసుకుంటే వాడికి ఏదో వస్తుందా, అది ఏంటి, ఏం పౌడర్ అండి?
యా యా రైట్. అతనికి ఏంటంటే అదే నేను సెక్షువల్లీ పర్వర్షన్. ఎందుకంటే అతను ఏం చేసేవాడంటే, అంటే నాకు చాలా విచిత్రంగా అనిపించేది, రాత్రిపూట అతను వచ్చేసి పొలాల్లో తిరుగుతుండేవాడు నందిగాంలో. అక్కడ చుట్టూ ఏమన్నా సపోజ్ నైట్ ఏమో రాత్రి ఇంట్లో ఉండలేను సార్ నేను, నైట్ అంతా పొలాల్లో తిరుగుతుంటాను, నాకు ఇంట్లో పడుకుంటే అంత పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తుంటాయి అని చెప్పేసి బయటకు వచ్చి తిరుగుతుంటాను. హాస్టల్స్కి వెళ్ళినప్పుడు లోపలికి వెళ్ళే ముందు ఆ కిటికీల దగ్గర వీళ్ళు పౌడర్ డబ్బాలు అవి పెట్టుకుంటారు అమ్మాయిలు, వాళ్ళు అద్దాలు అవి పెట్టుకొని కాస్త రెడీ అవ్వడానికి అవన్నీ పెడుతుంటే కిటికీలో నుంచి ఆ పౌడర్ తీసుకుని లోపల జల్లి వెళ్తుండేవాడు.
అవును.
అంటే వాడి టైప్, వాడి థింకింగ్లో అది ఎంతవరకు అంటే లోపల అతనికి ఒక స్మెల్ వస్తుంది, దాంతో ఎరాటిక్ ఫీలింగ్ అనమాట.
ఎందుకని పౌడర్ చల్లడం వల్ల వస్తుందండి? ఓకే.
ఎరాటిక్ ఫీలింగ్ వస్తుంది అనేటటువంటి ఒక దీంట్లో ఉండేవాడు. అంటే is a sexually perverted fellow అండి, is not a normal fellow, abnormalities ఉన్నాయన్నమాట. సో అది చూసినప్పుడు, అది విన్నప్పుడు నేను అనుకున్నా, అచ్చా there is some you know serious abnormal అంటే డిజార్డర్స్ ఉన్నాయి వ్యక్తిలో, ఇతను ఏంటంటే డీవియంట్ బిహేవియర్ ఉన్న వ్యక్తి అనేసి ఇది ఉండిందనమాట అనుకోని. సో దానికి తగ్గట్టు ఓకే అతను క్రైమ్ చేసే వాళ్ళంతా కూడా కొంత ఇట్లాంటి డీవియంట్గా ఉండేవాళ్ళు ఉంటారు, అంటే ఈ టైప్ ఆఫ్ క్రైమ్ అంతా కూడా is fitting into that ఇదనమాట.
అవును అవును అవును
సో నేను అతన్ని తప్పట్టం కన్నా అతని క్యారెక్టర్, అతని బిహేవియర్ని చూస్తున్నాం. So it's not that Satyambabu అతను ఏమంటే అతనితో we don't anything person. నాకు అప్పుడు చూసిన తర్వాత మళ్ళీ ఎప్పుడు లేదు, మొన్న ఈ మధ్య ఎప్పుడో చూసాను తప్ప కానీ, ఏది కోర్టులో ఇది వచ్చిన తర్వాత టీవీలో చూడటం తప్ప కానీ.
అవును అవును.
So what personally we have, నేను ఇప్పుడు ఎక్కడో ఆ రాష్ట్రం కాకుండా వేరే రాష్ట్రంలో పనిచేస్తున్నాను.
అంటే మీరు చెప్తున్నట్లు ఆ కేసు ఇవాళ కాదు రేపైనా ఎల్లుండి అయినా సరే సత్యం బాబు అనేది హండ్రెడ్ పర్సెంట్.
హండ్రెడ్ పర్సెంట్ అండి. సో the మీకు మీరు రాసి తీసుకోండి, మీరు అప్పుడు వచ్చి మళ్ళా ఏమండి వేరే వాడిని చేశారు, రేపు సిబిఐ కానీ లేకపోతే ఎఫ్బిఐ కానీ హైకోర్టు ఆధ్వర్యంలో దర్యాప్తు చేసిన వాళ్ళు, లేకపోతే సిఐడి కానీ లేకపోతే హై అక్కడ విజయవాడ పోలీస్ కానీ అని అంటే కనుక మీరు వచ్చి నన్ను అడగండి. అప్పుడు
అంటే ఇక్కడ రెండు ఇష్యూస్ బయటకు వస్తున్నాయి సార్. ఒకటి మీరు అన్నట్లు హండ్రెడ్ పర్సెంట్ సత్యం బాబు అయ్యాడు అనుకోండి, ఇప్పుడు అవతల పార్టీ కోర్టు తీర్పుని ధిక్కరించి సత్యంబాబుని ఫిక్సప్ చేశారని ఒకటి రావచ్చు. ఇన్ కేసు సత్యంబాబు రీఇన్వెస్టిగేషన్ తర్వాత చెప్తున్నా, సత్యంబాబు కాకుండా వేరే వాడు వచ్చాడు అనుకోండి, అప్పుడు సత్యంబాబుకి ఆల్రెడీ హైకోర్టు తీర్పు ఉంది కాబట్టి హైకోర్టే మేము చెప్పిందే కరెక్ట్ అని కూడా పాయింట్ చేయొచ్చు.
లేదు ఇప్పుడు రీఇన్వెస్టిగేషన్ కదా,
ఇక్కడ ఏది జరగవచ్చు అంటారు?
లేదు లేదు ఇప్పుడు రెండు విధాలు. ఒకటంటే మీరు అనేది ఫస్ట్ విధానం, ఫస్ట్ మీరు చెప్తుంది ఏంటంటే సత్యం బాబు ఇతను కాదు
ఇతను ఇప్పుడు ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న టీం శ్రీకాంత్ గారు వాళ్ళందరూ చేస్తున్నారు, వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో కూడా సత్యంబాబే వచ్చాడు అనుకోండి, వచ్చాడంటే కావాలని ఫిక్సప్ చేశారు, ఆల్రెడీ పోలీస్ చేసింది, వాళ్ళ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం చేసుకో.
చేస్తున్నారు, అవును అక్కడ చేస్తున్నారు, వచ్చారనుకోండి. అందుకోసమే కదా ఇప్పుడు అదే నేను అనేది, వాళ్ళకి ఎలా కావాలో దర్యాప్తు అనేది అలా ఆయేషా మీరా వాళ్ళ తల్లి ఎలా కావాలో అలా జరిగే దర్యాప్తు జరగనిస్తే బెటరు. రేపు మీరు సరే అక్కడ లోకల్గా పోలీస్ చేస్తున్నారు, వాళ్ళు కూడా మంచి ఎమినెంట్ టీం ఉన్నారు.
అవును
మన అక్కడ గౌతమ్ సవాంగ్ గారు సిపిగా ఉన్నారు, is a very fine police officer.
అవును.
Srikanth గారు అక్కడ డిఐజీ ఉన్నారు, is also one of the fantastic. వాళ్ళంతా మంచి టీం అండి, మంచి టీము. ఎప్పుడు ఆ మంచి టీం చేసిన దాన్ని కూడా నమ్మలేదు అని అంటే కనుక రేపు వీళ్ళకి ఎలా కావాలో అటువంటి టీంతో పెట్టిస్తేనే అయిపోద్దేమని నేను అనుకోవటం. అంటే బహుశా హైకోర్టు ఆధ్వర్యంలో కూడా చేస్తే కూడా అది కూడా ఒక తెలుస్తుంది ఏమోనని అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు శ్రీకాంత్ గారి టీము హైకోర్టుకి ఎప్పటికప్పుడు చేసుకుంటూ చేస్తుంది కాబట్టి ఒకవేళ వచ్చిందంటే చేస్తుంది కాబట్టి వస్తే వెల్ అండ్ గుడ్.
సబ్మిట్ చేస్తారు, ఎప్పటికప్పుడు చేస్తుంది, హైకోర్టు రేపు మానిటర్ చేస్తుంటుంది.
సరే, మీ సత్యంబాబు కేసులో ఉన్న టైంలో మీకు ఒక అవార్డు వచ్చింది, హైదరాబాద్ వచ్చి అవార్డు తీసుకున్నారు అంటే అక్కడ మీరు ఆల్రెడీ మార్కాపురంలో చేస్తున్న వర్క్కి మార్కాపురం వచ్చారు. అంటే మార్కాపురం అనేది ఒక ఆ టైంలో తీసుకుంటారంటే మావోయిస్టులకి హెడ్ క్వార్టర్. అప్పుడు వాళ్ళని మావోయిస్టులు చర్చలు జరుగుతున్నప్పుడు కూడా మీరే రిసీవ్ చేసుకున్నారని. అసలు మార్కాపురం మీరు ఎప్పుడు వెళ్ళినారు, వెళ్ళారు, అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉంది, మీరు ఆర్కే వీళ్ళందరినీ రిసీవ్ చేసుకున్నప్పుడు సిచ్యువేషన్ ఎలాగుంది, ఒక్కసారి రివీల్ చేయండి.
యా రైట్ అండి. ఇది నేను రెండు వేల నాలుగులో నాకు పోస్టింగ్ అయిందండి. నేను నర్సంపేటలో ఉన్నాను, వరంగల్లో.
నా ఫస్ట్ పోస్టింగ్ అంటే నేను నైంటీ ఎయిట్లో డిఎస్పీగా జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత రెండేళ్ళు ట్రైనింగ్ అయిన తర్వాత రెండు వేల సంవత్సరంలో కొత్తగూడెంలో డిఎస్పీగా వెళ్ళాను. ఫస్ట్ మూడేళ్ళు చేశాను. రెండు వేల మూడులో ఒక సంవత్సరం పాటు నర్సంపేట వరంగల్ జిల్లాలో డిఎస్పీగా వెళ్ళాను. రెండు వేల నాలుగు ఎలక్షన్స్ అయినాయి. ఆ తర్వాత ఎలక్షన్స్ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అప్పుడు వచ్చిన తర్వాత నన్ను మార్కాపురం వేశారు. మార్కాపురం వెళ్ళే ముందు కూడా నన్ను యాక్చువల్గా అన్నారనమాట. నేను వెళ్ళి రిప్రజెంట్ చేశాను, ఏమంటే మార్కాపురం నాకు వద్దు, నాకు ఎందుకంటే ప్రకాశం జిల్లా మా ఫాదర్ వాళ్ళ యాన్సిస్ట్రల్ డిస్ట్రిక్ట్ అది, మా ఫాదర్ అక్కడి నుంచి వచ్చారు. దో నేను హైదరాబాద్లో మొత్తం నేటివ్ ఆఫ్ హైదరాబాద్ అయినా కానీ కూడా మాది యాన్సిస్ట్రల్ అది, నాకు చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు, కొంచెం నాకు వర్క్ చేయడంలో కొంచెం ఇబ్బంది అవుద్ది, నేను ఎందుకంటే రకరకాల ఆబ్లిగేషన్స్ వస్తాయి అని చెప్పి అన్నాను. అప్పుడున్న సీనియర్ అధికారులు అన్నారు, లేదు లేదు నువ్వు ఏమైనా భయపడుతున్నావా అని అన్నారు అనమాట. భయం ఏముంది సార్, నేను వరంగల్లో చేశాను, నర్స నర్సంపేట అది కూడా హాట్ బెడ్, అది భయం కాదు, ఆబ్లిగేషన్స్ అనవసరంగా ఉంటాయి ఏమని చెప్పి దాంతో నేను అంటే లేదు లేదు నువ్వు వెళ్ళి పంచాను. సరే తప్పకుండా నాకేం ఇబ్బంది లేదు అని నేను వచ్చాను. వచ్చి మార్కాపురంకి వచ్చాను. వచ్చిన తర్వాత ఫస్ట్ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చర్చలు సిస్టమ్ ఉందండి.
ఓకే, అవును, స్టార్ట్ అంటే అప్పుడు పీపుల్స్ వార్ గ్రూప్ ఉండేది, mavoist Party కూడా కాదు.
చర్చల సిస్టంలో అప్పుడు పీపుల్స్ వార్ అండి, పీపుల్స్ వార్తో చర్చలకి వాళ్ళు ఎలక్షన్ దీనిగా వెళ్ళారు, అది ఏది అజెండాగా దాన్ని పెట్టారు.
అవును
కాంగ్రెస్ పార్టీ అప్పుడు పెద్ద దీంతో మెజార్టీతోటి గెలవటం జరిగింది.
అవును
సో రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. వచ్చిన తర్వాత చర్చలకి ఆహ్వానించారు. అప్పుడు చర్చలు టైం నడుస్తున్న టైంలో చర్చలు ఇంకా వస్తున్నారనమాట. అక్కడ ఏంటంటే మార్కాపురం మీరు అన్నట్టు అప్పుడు ఆంధ్ర నక్సల్స్కి సెక్రటేరియట్ అంటారన్నమాట, అంటే హెడ్ క్వార్టర్స్ లాగా.
అవును, ఓకే.
ఈ రామకృష్ణ వీళ్ళందరూ అక్కడే ఉంటారన్నమాట. బేస్ అయ్యి కేంద్ర కమిటీకి సంబంధించిన ఇంపార్టెంట్ ఆంధ్రప్రదేశ్ టాప్ లీడర్షిప్ అంతా ఆడే ఉంటారు.
రామకృష్ణ కూడా అక్కడ దోర్నాల దగ్గర ఊరు కదా.
రామకృష్ణను కూడా మేము అక్కడే రిసీవ్ చేసుకున్నాం. ఏది దోర్నాల దగ్గర, నేను పోలీస్ స్టేషన్ దగ్గర వాళ్ళందరూ చిన్నారుట్ల నుంచి వచ్చారు. అక్కడ శ్రీశైలం దగ్గర చిన్నారుట్ల ఉంటారు.